హాయ్ అండి, సింపుల్గా mango juice ఎలా తయారు చేద్దామో చూద్దామండి. నేనైతే ఫస్ట్ ఒక మ్యాంగో తీసుకున్నాను. ఆ మ్యాంగో తీసుకున్న మ్యాంగోను తొక్క తీసేసి ఈ విధంగా అయితే ముక్కలు కట్ చేసుకున్నానండి. కట్ చేసిన ముక్కల్ని జ్యూసర్లో వేసాను. ఆ ముక్కలకు సరిపోడు కొంచెం షుగర్ అయితే వేసుకున్నానండి. షుగర్ వేసుకున్న తర్వాత కొంచెం కూల్ వాటర్ వేసాను. కూల్ వాటర్ అయితే బాగా వేయొద్దండి. వాటర్ బాగా వేయడం వలన పల్చగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనం కొంచెం ఫస్ట్ కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత అది థిక్గా అనిపిస్తే మళ్ళీ కొన్ని వాటర్ పోయాలండి. షుగర్ కూడా ఒకసారి టేస్ట్ చూస్తే షుగర్ తక్కువ ఎక్కువ చూసుకొని కూడా మళ్ళీ మనం షుగర్ వేసుకోవచ్చండి. నేనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పల్స్ పల్స్ లాగా పట్టానండి. ఇది మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ అయితే కొంచెం చల్ల చల్లగా తాగొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. Cool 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 mango juice ready అండి. సింపుల్ అండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తాగుతారండి.